ఈరోజు అందరికీ అవసరమైనటువంటి కరెంటు ఆదా చేయడం కరెంటుని వృధా చేయకుండా ఆదా చేయమని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి ఎందుకంటే మనకందరికీ తెలుసు రోజు రోజుకు కరెంటు ఖర్చు పెరుగుతూ ఉంది కరెంటు ఉత్పత్తి తగ్గుతా ఉంది తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ లేదా చాలా ప్రాంతాల్లో బయట నుంచి కరెంటు కొనాల్సి కొని మన వినియోగదారులకు ఇవ్వాల్సి వస్తుంది ఆలోచన చేయండి ఒక్కరోజు ఇంట్లో కరెంటు లేకపోతే అన్నింటికంటే ముఖ్యంగా సెల్ ఛార్జింగ్ లేకపోతే ఏమైపోతారు ప్రజలంతా కూడా ఫ్యాన్ దరక్కపోతే ఏమైపోతారు నిద్ర పడుతుందా అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి కరెంటును ఆదా చేసుకొని కరెంటు బిల్లు తగ్గించుకోవడం ప్రతి కుటుంబానికి అవసరం దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఒక వారోత్సవాల్లాగా ఓ ప్రభుత్వం నుంచి కూడా ప్రజలను చైతన్యం చేయడానికి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాలీ చేస్తాను ఈ ర్యాలీలో సబ్ కలెక్టర్ గారు ఉన్నారు మిగతా విద్యుత్ సిబ్బంది అంతా కూడా ఉన్నారు ఇక్కడ అలాగే ర్యాలీ చేస్తూ స్టాఫ్ కూడా ఉన్నారు కొంతమంది ప్రజలు ప్రజా సంఘాలు కూడా ఉన్నాయి అందరూ కలిసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను ప్రజల్ని ఒకటే కోరుకుంటా ఉన్నాను కరెంటు బిల్లులు తగ్గించుకోండి ఎందుకంటే మనం చూసాం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆరు సార్లు కరెంటు బిల్లు పెంచినారు ఇంటికి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయల కరెంటు బిల్లు వస్తూ ఉంటే దాన్ని ఐదారు వేలు వచ్చే కరెంటు బిల్ లాగా తయారు చేసినారు ఇప్పుడే నేను ఇంటిలో ఇంచి వస్తా ఉన్నా ఇంట్లోంచి బయటకు రాగానే ఒక మహిళ వచ్చి అడిగింది నాన్న సార్ మా ఇంటికి ఇల్లు కరెంటు కట్ చేశారు సార్ అంది ఎందుకమ్మా అన్న కరెంటు బిల్లు కట్టలేకపోయినాను సార్ నేను అంది ఎంత వచ్చింది అంటే పన్నెండు వందల రూపాయలు వచ్చింది సార్ అంటుంది చిన్న గుడిసెలాంటి ఈ ఇంటికి పన్నెండు వందల రూపాయల బిల్లు వస్తే మిగతా వాళ్ళు ఎలా బతుకుతారు పేదలంతా కూడా అలాగే పెద్దవాళ్ళు ఎలా ఎవరైనా మధ్యతరగతి వాళ్లే కదా పేద మధ్యతరగతి ప్రజలు అలాగే మనం ఉన్నాం కదా అని విపరీతంగా ఏసీలు వేసుకొని విపరీతంగా ఫ్యాన్లు వేసుకుని విపరీతంగా పెద్ద పెద్ద లైట్లు వేసుకొని ఇవి ఉంటే కూడా మంచిది కాదు ఉన్నవాళ్ళు ఆదా చేయాలి లేని వాళ్ళు కూడా ఆదా చేసుకొని బిల్లు తక్కువ చేసుకునే ప్రయత్నం చేయాలి దీంతో పాటుగా ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆశస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్టర్నేటివ్ ఎనర్జీ మీద అంటే రెగ్యులర్ గా తీసుకునే కరెంటే కాకుండా ఈ సౌర విద్యుత్ అంటే ఎండలో వచ్చేటువంటి విద్యుత్ ద్వారా కానీ మరల గాలి ద్వారా వచ్చే విద్యుత్ తయారు చేయడం కానీ వీటి మీద గ్రీన్ ఎనర్జీ మీద ప్రత్యేకంగా ద్వారా కూడా తక్కువ ఖర్చుతో కరెంటును ఉత్పత్తి చేయడం సాధ్యమవుతుంది వీటి అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి